రాష్ట్రమంతటా పెద్ద ఆందోళనలు జరిగినాయి. ముఖ్యంగా విద్యుత్ ఛార్జీల భారాన్ని ఉపసంహరించాలని, ఈ విద్యుత్ ఛార్జీలు పెంచింది కేవలం ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వం కాదు, దీని వెనక ప్రపంచ బ్యాంకు ఉంది. ఇది ఒకసారితో పెరిగి ఆగిపోయేది కాదు, రానున్న ప్రతి సంవత్సరం ఈ రకంగా పెరిగే అవకాశం ఉంది అని చెప్పి 2002లో సిపిఎం అదేవిధంగా ఇతర వామపక్ష పార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేశాయి. ఆ ఆందోళన ఫలితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రి ఏమాత్రం ఖాతరు చేయకుండా ఉద్యమాలను అణిచిపెట్టాలని ప్రయత్నం చేస్తే చివరికి 2002 ఆగస్టు 28వ తారీఖు నాడు హైదరాబాద్, ఆ రోజు ఉమ్మడి రాజధానిగా ఉండేటువంటి చలో అసెంబ్లీకి మనందరం బయలుదేరాం. ఆ బయలుదేరిన సందర్భంగా పాశవికమైనటువంటి పోలీస్ లాఠీ చార్జీ, గుర్రాలతో తొక్కించడం, చివరికి పోలీస్ కాల్పులు జరిపి ఈ ముగ్గురు అమరులు కావడానికి ఆనాటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కారణమైంది. కామ్రేడ్ విష్ణువర్ధన్, అదేవిధంగా కామ్రేడ్ బాలస్వామి, ముఖ్యంగా కామ్రేడ్ రామకృష్ణ రైతు సంఘం చేతి వృత్తిదారుల సంఘం రాష్ట్ర నాయకుడిగా ఉండి తలకు తీవ్రమైన లాఠీ దెబ్బలు తగిలి ఆ తర్వాత ఆయన చనిపోవడం జరిగింది. మిగిలిన ఇద్దరు నేరుగా పోలీసు గుండ్లు దిగి చనిపోయినారు. ఇంత దారుణమైనటువంటి హత్యాకాండకు నిరసనగా ఆనాటి నుంచి సుమారు 8 సంవత్సరాల పాటు ఒక్క నయా పైసా కరెంటు ఛార్జీలు పెంచకుండా అది రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కానీ ఆ తర్వాత వచ్చినటువంటి టీడీపీ ప్రభుత్వం కానీ 8 సంవత్సరాలు విద్యుత్ ఛార్జీలు పెరగకుండా ఆ ముగ్గురి త్యాగాల వల్ల ఆగినాయి. ఇప్పుడు చూస్తున్నాం, కాలం మారిపోయింది. ఇప్పుడు ప్రతి సంవత్సరం గత 3 సంవత్సరాల నుంచి మనం చూస్తే ప్రతి సంవత్సరం మళ్ళా విద్యుత్ ఛార్జీలు పెరుగుతున్నాయి. ఇప్పుడు విద్యుత్ ఛార్జీలే కాదు, స్మార్ట్ మీటర్లు పెడతారట. మన ఇండ్లకు, మన పొలాలకు ఇప్పుడుండే మీటర్లన్నీ తీసేసి కొత్త మీటర్లు పెడతారు. ఈ కొత్త మీటర్లు పెట్టడంలో ఉద్దేశం ఏమిటంటే, ఇంట్లో కరెంటు వాడితేనే మనం బిల్లు కడుతున్నాం. ఇప్పుడు వాడాల్సిన పనిలా మన ఇంటికి కరెంటు కనెక్షన్ ఉందంటే కూడా బిల్లు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే జీరో బల్బు కూడా విద్యుత్ ఛార్జీలు కట్టాల్సి వస్తుంది. కేవలం స్మార్ట్ మీటర్లే కాదు, కరెంటు ఛార్జీలు రాబోయే 3 సంవత్సరాల్లో 17,752 కోట్ల రూపాయల్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద భారాలు వేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపించింది. గత రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. అదే విధానాన్ని ఈ ప్రభుత్వం కూడా అమలు చేయడానికి సిద్ధపడింది. గతంలో ఏం చెప్పాడు ఇదే ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఎన్నికల సందర్భంలో, అందుకనే విద్యుత్ ఛార్జీలు పెరుగుతున్నాయి, మా ప్రభుత్వ అధికారంలోకి వస్తే ఆ ఒప్పందాన్ని రద్దు చేస్తామని చెప్పినారు. ఇప్పుడు రద్దు చేయడం కాదు, అదే స్మార్ట్ మీటర్లను ఇప్పుడు పెట్టడానికి రాష్ట్రంలో అన్ని జిల్లాలకు అప్పుడే మీటర్లు వచ్చినాయి. మన అనంతపురంలో పక్కనే డాల్డా ఫ్యాక్టరీ ఉంది బైపాస్ దగ్గర. ఎవరు మనం డాల్డా ఫ్యాక్టరీ కాడికి పోతే ఆ రోడ్డు మీద చూస్తే తెలుస్తాయి, వేల మీటర్లు వచ్చినాయి. ఇప్పుడు ఎక్కడికి ట్రక్కులు ట్రక్కులు దిగుతున్నాయి. రేపు రాబోయే 2-3 వారాల్లో అన్ని ఇళ్లకు మీటర్లు బిగిస్తారు. తెలివైన ప్రభుత్వం ఇది, మోసం చేయడంలో.